రైతు సోదరులందరికీ నమస్కారం. మైబాద్ జిల్లా గార్ల మండలం సత్యనారాయణపురం గ్రామం ఇందిరానగర్లో ఉన్నాము. రైతు బానావత్ సాయి గారు మన సూపర్ టైగర్ విత్తనం వేశారు. వారిది గతంలో వీడియో చేయడం జరిగింది, మీకందరికీ చూపించడం కూడా జరిగింది. అదే రకంగా ఈ రోజు ఎంత దిగుబడి వచ్చింది, వారు మార్కెట్లో ఏ రేట్ అమ్మారు, ఇది క్వాలిటీ ఎంత బాగా ఉంది అనే విషయాలు రై రైతు మాటల్లోనే మనం తెలుసుకుందామండి. నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడు మీరు మార్కెట్లో ఏ రేట్ అమ్మారు, క్వాలిటీ ఎలా ఉంది?
ఈ ఫస్ట్ కాపు క్వాలిటీ బాగానే ఉందని పదమూడు వేల ఆరు వందలు పడ్డాయండి. ఈ ఇరవై క్వింటాలు కాయ వచ్చింది అది దిగుబడి.
ఓకే,
ఇప్పుడు రెండోసారి కూడా తెంపాము.
తాలు ఎంత అయిందండి?
తాళ్ళు మామూలుగా ఉన్నాయి, ఒక రెండు బత్తాలు మూడు బత్తాలు అయినాయి అంతే.
ఓకే, ఇరవై క్వింటాల్లో ఇరవై క్వింటాల్లో మీకు రెండు మూడు బస్తాలు తాళైంది సుమారుగా.
పెద్దగా తాళ్ళు ఒక ఒక రెండు మూడు బస్తాలే తాళ్ళు అయినాయి.
ఇందులో ఎంత వస్తుంది అనుకుంటున్నారు? ఎంత వరకు వస్తుంది అనుకుంటున్నారు?
తాళ్ళు లేదండి, ఇగో కనబడుతుంది కదా రాశి మీదనే. తాళ్ళకాయ కూడా అంతే వెళ్తుంది ఇప్పుడు కుమారు సుమారుగా అదే రెండు రెండు బత్తాలు మూడు బత్తాలు.
చూశారు కదా రైతు సోదరులారా, ఇప్పుడు సాయి గారు సూపర్ టైగర్ విత్తనం వేశారు. ఆల్రెడీ నలభై క్వింటాల్లో ఒక ఐదు బస్తాల వరకు తాలు శాతం అంటున్నారు. ఇది చాలా సంతోషించదగ్గ విషయం. మార్కెట్లో కూడా మంచి రేటు అమ్ముకున్నారు, జెండా పాటకు సరిసమానంగా అమ్మారు. క్వాలిటీలో తిరుగులేని రారాజు అనే దానికి నిదర్శనమే ఇది. కాబట్టి రైతు సోదరులారా, మీరందరూ కూడా సూపర్ టైగర్ విత్తనం వాడి వచ్చే ఏడాదికి మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఉన్నాను.